ఏది నిజం, ఏది అబద్ధం? గాంధీని గాడ్సే ఎందుకు చంపిండు? గాడ్సే ఏమన్నా దేశద్రోహ లేకపోతే కిరాతకుడా, రాక్షసుడా? మన చిన్నప్పటి మనకు తెలిసింది ఏంటిది? గాంధీజీని మహాత్మా అని పిలిచేవాళ్ళం, ఫాదర్ ఆఫ్ నేషన్ అని పిలిచేవాళ్ళం. మరి మహాత్మా తీసుకున్న నిర్ణయాన్ని మన పంజాబ్ సింహం, పంజాబ్ కేసరి లాలా లజపత్ రాయ్ ఎందుకు ఇది జలప్రలయం అన్నాడు? మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎందుకు దీన్ని జాతీయ విపత్తు అన్నాడు? ఎందుకు చాలా మంది విమర్శకారులు గాంధీజీ చెప్పిన అహింసో పరమో ధర్మ అన్న కాన్సెప్ట్ని, ఏదైతే ఆయన సిద్ధాంతాన్ని, ఇది సెలెక్టివ్గా ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు మాత్రమే పనిచేస్తారని విమర్శకులు విమర్శించారు. ఎందుకు పదిహేను సంవత్సరాల ఒక యువకుడు ఇంటి నుండి పారిపోయి వచ్చి గాంధీజీ శాంతి సైన్యంలో చేరి అరెస్టు కాబడి న్యాయమూర్తి చేత శిక్ష గురిగా పడి ప్రతి కొరడా దెబ్బ గాంధీజీకి జై అన్న చంద్రశేఖర్ ఆజాద్ ఎందుకు తుపాకీ పట్టిండు? ఎందుకు వందలాది స్వాతంత్ర సమరయోధులు గాంధీజీని చూపించిన మార్గాన్ని వదిలేసి వేరే మార్గంలోకి వెళ్ళింది? ప్రపంచంలో బ్రిటిష్ సామ్రాజ్యం వేలిన దేశాలు తొంభై. ఈ తొంభై దేశాలలో కేవలం మన దేశం మాత్రమే అహింస అని ఎందుకు ముందుకు వెళ్ళింది? ఎందుకు అత్యధిక జనాభా ఉన్న దేశం మనదే అయింది? ఎందుకు బ్రిటిష్ వారి చేతిలో ఎక్కువ కాలం పరిపాలించబడి అనగబడ్డ తొక్కివేయబడిన దేశంగా మనమే ఎందుకు నిలిచిపోయినాం? ఇట్లాంటి చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మన భారతదేశమే ఒక సిద్ధాంతాల సంగ్రామం. ఇప్పుడున్న టెర్రరిజం కూడా ఒక సిద్ధాంతమే, కమ్యూనిజం ఒక సిద్ధాంతమే, నక్సలిజం కూడా ఒక సిద్ధాంతం. అదేవిధంగా డివైడ్ అండ్ రూల్ పాలసీ కూడా ఒక సిద్ధాంతమే, టూ నేషన్ థియరీ కూడా ఒక సిద్ధాంతమే. అదేవిధంగా బ్రిటిష్ వారికి విధేయంగా ఉండు, వాళ్ళకి లాయల్గా ఉండు, దాని ద్వారా వాళ్ళ ద్వారా మనం పనులు చేపించుకొని మనం స్వరాజ్యం సంపాదించుకుందాం, ఇది ఒక సిద్ధాంతమే. స్వరాజ్యం నా జన్మ హక్కు, దీన్ని దాన్ని సాధించి తీరుతా, బిచ్చమెత్తడం కాదు శివమెత్తాలన్నది కూడా ఒక సిద్ధాంతం. ఈ సిద్ధాంతాల మధ్యలో జరిగిన పోరాటమే మన స్వాతంత్ర సమరం చరిత్ర. ఈ సిరీస్లో నేను చాలా రకాల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఈ సిరీస్లో మీకు క్లియర్గా అర్థమవుతుంది గాడ్సే ఎందుకు గాంధీని చంపిండన్న విషయం. ఇంకెందుకు లేట్ చేయకుండా వెంటనే మనం సౌత్ ఆఫ్రికాకి వెళ్దాం. సౌత్ ఆఫ్రికాకి ఎందుకంటే మన భారత జాతీయ స్వాతంత్ర సమర ఉద్యమానికి ఒక ముఖ్యమైన ఘట్టం ప్రారంభమైంది సౌత్ ఆఫ్రికాలోనే. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది తొంభై ఒకటి మధ్యలో న్యాయవాద విద్యను పూర్తి చేసిన గాంధీజీ ఇండియాకు వచ్చి ఇండియాలో కేసులు లేక, ఇక్కడ కెరీర్ లేక గుజరాతీకి సంబంధించిన ఒక సౌత్ ఆఫ్రికన్ కంపెనీ ఉన్నది, దాదా అబ్దుల్ అండ్ కో. వాళ్ళ మీద కాంట్రాక్ట్ పేరు మీద, ఆ కాంట్రాక్ట్ పిలుపు మీద గాంధీజీ భారతదేశం నుండి సౌత్ ఆఫ్రికాకు ప్రయాణమైంది. అక్కడ జరిగింది ఒక సంఘటన, ఒక కాలరాత్రి, భారతదేశ గర్వాన్ని తొక్కిన రాత్రి. గాంధీజీ జేబులో ఫస్ట్ క్లాస్ టికెట్ పెట్టుకొని ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు బ్రౌన్స్ ఈ కంపార్ట్మెంట్లో ఉండద్దు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటే గాంధీజీ నా దగ్గర టికెట్, నీ దగ్గర టికెట్ ఉన్నా పర్లేదు ఏం లేదని చెప్పేసి మెడల్లు పట్టుకొని బయటికి గెంటేసిన రోజు. ఆ రాత్రి రైలు ప్రయాణం జరగలేదు. మన భారతదేశ గర్వాన్ని రైలు చక్రాల మీదకి వెళ్ళి తొక్కిచ్చేసింది. ఆ రోజు మొత్తం భారత జాతి అవమానంతో తడిసి ముద్దయిపోయింది. ఆ రోజు గాంధీజీ గాంధేయవాదం అనే అస్త్రానికి పదును పెట్టిండు. అస్త్రానికి పదును పెట్టి బ్రిటిషర్లకి చాలా లెటర్స్ రాసిండు, బ్రిటిష్ అథారిటీస్కి రాసిండు, బ్రిటిష్ పార్ పార్లమెంట్కి రాసిండు, అదేవిధంగా క్వీన్ కౌన్సిల్స్కి లెటర్ రాసిండు. భారతీయులు బ్రిటిష్ వారికి విధేయంగా ఉంటారు, మేము చాలా లాయల్గా ఉంటాం, మేము ఓన్లీ ట్రేడ్ అండ్ కల్చర్ని ఫాలో అవుతాం, మేము కాఫీర్స్, ఆఫ్రికన్ బ్లాక్స్, మేము ఒకటి కాదు. తెల్లోడికి బ్రౌన్ స్కిన్ చూస్తే ఏమవుతుందంటే వానికి జాతి వివక్ష, బ్రౌన్ స్కిన్కి బ్లాక్ స్కిన్ చూస్తే జాతి వివక్ష. ఎస్, మీకు వచ్చిన అనుమానం నిజమే. గాంధీజీ ఏంది జాతి వివక్ష చూపించడం ఏందంటారా? ఆయన అప్పుడు కేవలం గాంధీజీ అయిన మహాత్ముడు కాదు, సౌత్ ఆఫ్రికాలో జరిగిన సంఘటన ఇది. సో ఫ్యాక్ట్. ఆ కాలంలో ఉన్నది ఒకటే ఒక సిద్ధాంతం మన భారతదేశంలో, బ్రిటిష్ వారికి విధేయంగా ఉండండి, బ్రిటిష్ వారి యొక్క ఆధిపత్యాన్ని యాక్సెప్ట్ చేయండి, వారికి వినయ విధేయంగా ఉండడం ద్వారానే మనం పనులు చేయించుకొని మనం స్వరాజ్యం సంపాదించుకోవచ్చు అనేది ఐడియాలజీ ఎవరిదంటే గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయి నౌరోజీ, ఫిరోజ్ షా మెహతా, ఈ ముగ్గురు లీడర్ల ద్వారానే అక్కడ జరుగుతూ ఉన్నది మన ఇండియాలో ఉద్యమం. వాళ్ళ మితవాద యుగం అంటారు, వాళ్ళు మోడరేట్ లాయలిస్టులు. గోపాలకృష్ణ గోఖలే శిష్యుడే మన గాంధీజీ. గాంధీజీకి గోపాలకృష్ణ గోఖలే రాజకీయ గురువు అన్నమాట. సో గాంధీజీ యొక్క సిద్ధాంతం కూడా అదే సిద్ధాంతం, అహింసా సిద్ధాంతానికి ఇంకొక రూపం అదే సిద్ధాంతం. బ్రిటిష్ వారికి లాయల్గా ఉండడమే అహింస అనే సిద్ధాంతం. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది సౌత్ ఆఫ్రికా బోయర్ ప్రజలకు బ్రిటిష్ మధ్యలో జరిగిన ఒక యుద్ధం. అంటే యుద్ధం అంటే యుద్ధం కాదు, ఇది ఒక తిరుగుబాటు అన్నమాట. బోయర్లు అంటే రైతులు, వీళ్ళు సౌత్ ఆఫ్రికాలో సెటిల్ అయిన తెల్లవాళ్ళు, అంటే డచ్లు వాళ్ళు, జర్మన్ వాళ్ళు, అదేవిధంగా ఫ్రెంచ్ వాళ్ళు అక్కడే సెటిల్ అయ్యి అక్కడే వ్యవసాయం చేసుకుంటున్నారు. వాళ్ళ మీద ఆధిపత్యం కోసం ఏం చేసిందంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ మీద యుద్ధానికి వచ్చింది. ఇక్కడే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. గాంధీకి బ్రిటిష్ వారికి విధేయత చూపించే ఒక అవకాశం దొరికింది. అది ఏందా అవకాశం అంటే, గాంధీజీ ఏం చేసిందంటే ఇండియన్ అంబులెన్స్ కార్ప్ అనే ఒక సంస్థను స్థాపించి పదకొండు వందల మంది భారతీయులను తీసుకెళ్లి అక్కడ ఆ యుద్ధంలో గాయపడ్డ ప్రతి ఒక్క సోల్జర్ని, బ్రిటిష్ సోల్జర్ని స్ట్రెచర్ మీద తీసుకొని వచ్చి ప్రతి ఒక్క బ్రిటిష్ సోల్జర్కి ఫస్ట్ ఎయిడ్ చేసింది అన్నమాట. అంటే ఇక్కడ చేసింది ఓన్లీ బ్రిటిష్ వాళ్ళకే, బోయర్ వాళ్ళకి కాదు. ఇది మొదటి విధేయత చూపించుకునే అవకాశం జరిగింది. పంతొమ్మిది వందల ఆరులో గాంధీజీకి రెండవ అవకాశం వచ్చింది. అది జులు రెబెలియన్ అంటారు. జులు ప్రజలు అంటే ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్న ఆఫ్రికన్స్, అక్కడ ఉన్న బ్లాక్స్, వాళ్ళ మీద విచిత్ర విచిత్రమైన పన్నులు వేసి వాళ్ళని ఘోరంగా నరకయాతన చూపిస్తే వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు తిరుగుబాటు చేసిండ్రు. ఆ తిరుగుబాటును ఘోరంగా ఉక్కు పాదంతో, ఇనుప పాదంతో బ్రిటిష్ వాళ్ళు అనగదొక్కేసిండ్రు. వాళ్ళని కనీసం మనుషుల లెక్క కూడా ట్రీట్ చేయకుండా ఒక అడవి మృగాల లెక్క ట్రీట్ చేసి వాళ్ళ తలలు నరికి ఆ తలలను తీసుకెళ్లి వాళ్ళు విలేజ్లలో పెట్టి మిగిలిన వాళ్ళని భయపెట్టించడానికి అంత ఘోరంగా తొక్కిపడేసి దగ్గర దగ్గర నాలుగు వేల మంది జులు ప్రజలు చచ్చిపోయారు. ఏడు నుండి ఎనిమిది వేల మందిని కాన్సన్ట్రేషన్ సెంటర్లలో పెట్టి ఘోరంగా టార్చర్ చేసి మరీ ఆకలి దప్పులతో చచ్చిపోయేటట్టు చేసిళ్ళు బ్రిటిష్ వాళ్ళు.
ఇక్కడ కూడా ఏం జరిగిందంటే మన గాంధీజీ గారి అంబులెన్స్ కార్ప్ గాయపడ్డ బ్రిటిష్ సోల్జర్స్కి సేవ చేయడము, వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేయడము, ఇవన్నీ చేయడం జరిగింది. గాంధీజీ యొక్క సేవలను మెచ్చుకొని బ్రిటిష్ వారు గాంధీజీని అభినందిస్తూ గాంధీజీకి ఇచ్చిన బిరుదు ఏందో తెలుసా? Kaiser I Hind. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, గాంధీజీ అహింసావాది, అహింసావాది అయి ఉండి హింస చేసే వాళ్ళకి సపోర్ట్ చేయడం కూడా హింస చేసినట్టే కదా అని మీకు అనుమానం రావచ్చు. దీనికి చరిత్రలో ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ లేదు. అది మీరు ఏ విధంగా చూస్తే ఆ విధంగా అర్థమవుతుంది. ఎందుకంటే గాంధీజీని కైజర్ హై హింద్ లాగా చూస్తే గాంధీజీ ఒకలాగా అర్థమవుతాడు, గాంధీజీని మహాత్మా లాగా చూస్తే ఇంకోలాగా అర్థమవుతాడు, గాంధీజీని కేవలం గాంధీజీ లాగా చూస్తే మీకు ఇంకోలాగా అర్థమవుతాడు. ఇదే చరిత్రలో ఉన్న మర్మం. ఒక పత్రం, ఒక పిలుపు, ఒక ప్రయాణానికి ఆహ్వానం. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో గోపాలకృష్ణ గోఖలే గాంధీజీకి ఒక లేఖ రాసిండు, రా వచ్చి భారతదేశాన్ని చదువు, చదివి అర్థం చేసుకొని. ఆ పిలుపుకు ఉన్న ప్రకాశాన్ని ఆస్వాదించడానికి గాంధీజీ భారతదేశానికి వచ్చిండు జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల పదిహేను. అయినా ఆ రోజు భారతదేశానికి జనవరి తొమ్మిదిన రావడం వల్ల జనవరి తొమ్మిదిని ప్రవాస భారత్ దివస్ అనేది మనం ఇప్పటికీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ గాంధీజీ వచ్చింది మహాత్మా లాగా వచ్చిండా, కైజర్ హై హింద్ లాగా ఇండియాకు వచ్చిండా అన్నది మీరే చెప్పాలి. గాంధీజీ రాగానే చాలా నిబద్ధతతోటి భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు తిరిగిండు. గుజరాత్, బీహార్, ఒరిస్సా, మహారాష్ట్ర, అక్కడంతా తిరిగి కళ్ళతో చూసి గుండెతోటి అర్థం చేసుకున్నాడు అక్కడ ఉన్న కష్టాలు, బాధలని. వెంటనే గాంధీజీ పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో బీహార్లోని చంపారన్ అనే ప్రాంతంలో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. చంపారన్ సత్యాగ్రహం అంటారు, చంపారన్ ఉద్యమం. ఇది గాంధీజీ చేసిన మొట్టమొదటి సత్యాగ్రహం ఇండియా. విషయం ఏంటంటే ఆ చంపారన్ అనే ప్రాంతంలో జమీందారుల దగ్గరికి వెళ్ళి భూమిని తీసుకున్న కౌలు రైతులు ఉంటారు కదా, వాళ్ళకు ఒక రూల్ ఉండేది, మీరు ఎట్టి పరిస్థితులలో మీరు మీ ఉన్న భూమిలో మూడొంతులలో ఒక వంతు నీలి పంట, ఇండిగో అంటారు, పంటనే వెయ్యాలి, అది కూడా మేము చెప్పిన రేటుకి అమ్మాలి. ఇవన్నీ చూసిన గాంధీజీకి గుండె చలించిపోయింది. వెంటనే తన అహింస అనే ఒక ఆయుధాన్ని తీసిండు, అస్త్రాన్ని తీసి బ్రిటిషర్లకు ఎక్కువెట్టిండు. వెంటనే బ్రిటిష్ వాళ్ళు లొంగిపోవడం జరిగింది. గాంధీజీ యొక్క అన్ని డిమాండ్లను వాళ్ళు పూర్తి చేసిళ్ళు. ఇది భారతదేశంలో గెలిచిన మొట్టమొదటి గెలుపు. ఇది గాంధీజీ మొట్టమొదటి గెలుపు మాత్రమే కాదు, భారతదేశం మొత్తం విస్తరించిన విశ్వాసం. ఇక్కడనే మొదలైంది భారతదేశం మొత్తం గాంధీజీకి నమస్కరించడం. అదేవిధంగా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఖేడా, ఈ ఖేడా అనే ప్రాంతంలో ఒక సత్యాగ్రహం చేసింది. ఖేడా అనేది వచ్చేసి గుజరాత్లో ఉన్నది. ఖేడా అనే ప్రాంతంలో ప్లేగు వ్యాధి, రోగాల పరంపర, విపత్కర పరిస్థితి, పనిచేసే ఓపిక లేదు, పంటలు లేవు, పైసలు లేవు, పన్నులు కట్టలేని పరిస్థితి. ఈ బాధలు అర్థం చేసుకున్న గాంధీజీ ఖేడాలో ఒక సత్యాగ్రహం చేసింది. మనం కరోనా టైంలో మనకు కరోనా రావడం వల్ల మనం బ్యాంక్ ఈఎంఐలు కట్టలేకపోతే మనం మొరటోరియం పెట్టుకున్నాం కదా, అదేవిధంగా గాంధీజీ ఖేడా ప్రజలకు మొరటోరియం పెట్టించిండు మొట్టమొదటిసారి.
బ్రిటిషర్లను ఒప్పించిండు, ఈ ఇయర్ పన్నులు కట్టలేరు, దీన్ని వాయిదా వేయండి. అందుగాను బ్రిటిషర్లు వాళ్ళ ఆస్తులు జప్తు చేసుకోకుండా ఆపేసిండు. గాంధీజీ అప్పుడే స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇది ఒక హాఫ్ విన్ మాత్రమే, సగం విజయం మాత్రమే, పరిపూర్ణ విజయం కాదని. ఈ ఉద్యమంలోనే చాలా మంది నాయకులు ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ ఆయనకు ఫాలోవర్గా జాయిన్ అయ్యిండు. అందులో మొట్టమొదటి వ్యక్తి, అందులో ముఖ్యమైన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ గాంధీజీని శిష్యునిగా జాయిన్ అయింది ఈ ఖేడా ఉద్యమంలో. ఇక్కడ నుండి గాంధీజీ నాయకత్వం పెరగడం, ప్రజల్లో మార్పు రావడం, గాంధీయవాదం ప్రజల్లోకి వెళ్ళడం అనేది స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల పద్దెనిమిది ఖేడా ఉద్యమం. కానీ బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతుంది? పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల పద్దెనిమిది మొదటి ప్రపంచ యుద్ధం ముగింపు కాలం వచ్చింది. భారతదేశంలో ఏం జరుగుతుందంటే ఆ టైంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు కావాల్సింది ఒక ఆర్మీ, వాళ్ళకి సైనికులు అవసరం పడింది. వాళ్ళు ఎవరిని అప్రోచ్ అయ్యారు? గాంధీజీని అప్రోచ్ అయ్యారు. గాంధీజీ ఏం చేసిండు? ఆ ఖేడా ప్రాంతంలో, ఆ గుజరాత్ ప్రాంతంలో ఉన్న చాలా మంది యువకుల్ని ఆర్మీలకు రిక్రూట్ చేసిండు. రిక్రూట్ చేసేటప్పుడు గాంధీజీ చెప్పిన విషయాలు ఏందో తెలుసా మీకు? స్వరాజ్యం పొందాలంటే మనం ధైర్యవంతులమని అందరికీ ప్రూవ్ చేయాలి. Joining army is not to kill, it is to learn how to use weapon. ఇది విన్న మీకు అనుమానం రావచ్చు, అహింస అనే అస్త్రాన్ని పట్టుకున్నవాడు ఆయుధాన్ని ఎందుకు పట్టుకోమని చెప్పిండు? ఒక అహింసావాదికి హింస రూపంలో రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? బ్రిటిషర్లకి ఉన్న విధేయత ఎంత మూల్యానికి, ఎన్ని ప్రాణాల మూల్యానికి? ఒకవైపు ఆయుధం వద్దని చెప్పిన గాంధీజీ ఆయుధం పట్టుకుని ఆర్మీలో జాయిన్ కమ్మని చెప్పిండు. ఎందుకు? To be continued.